ఆరడుగుల ఎత్తు, ఉంగరాల జుత్తు, సింహంలాంటి నడుము, విశాలమైన ఛాతి. నా నవలా నాయకుడు ఇంకెప్పటికొస్తాడో, నా నిరీక్షణ ఎప్పటికి ఫలిస్తుందో. అడుగు నాయకుడు.
గురు ఓసారి నన్ను గెలు.
ఎందుకురా
గెల్లమంటుంటే అమ్మో, ఇది కలకాదు నిజమే గురు. జిలేలే
జిలేలేనా? వారిని ఇది ఊరేనా?
Where is M D?
Inside.
Okay, come on.
ఒక్క ముద్దెట్టుకుంటే చాలు నా జన్మ తరించినట్టే. ఒక్క కిసిచ్చిందంటే చాలు కాళ్ళ దగ్గర పడి చచ్చిపోను. ఏం కరెక్ట్ గా చెప్పారా?
మీలో ఎవరెవరికి నన్ను ముద్దు పెట్టుకోవాలనుంది? అబ్బో, ఆల్మోస్ట్ అందరూ. మీలో ఎవరైనా వచ్చి నన్ను ముద్దు పెట్టుకోవచ్చు. Stop stop, but only one condition, నన్ను ముట్టుకోకుండా ముద్దు పెట్టుకోవాలి.
What?
Yes, you should not touch while kissing me.
Oh shit!
ఏంటలా బిక్కుమొహలేశారు? మీ వల్ల కదా? It's a shame. అవకాశం ఇచ్చినా యూజ్ చేసుకోలేకపోయారంటే ఈ హాల్లో సరైన మగాడు ఒక్కడు కూడా లేడన్నమాట. Useless fellow. పదండి.
హలో నాంచారమ్మా, నేనున్నానే.
ఏ ఊరు ఫేస్ బాబు మంది, ముట్టుకోకుండా ముద్దు పెట్టుకోగలవా?
యా.
పెట్టుకోలేకపోతే?
Very simple. గురుడు ఓడిపోతే నువ్వు గురుని ముద్దు పెట్టుకో, నువ్వు ఓడిపోతే గురుడు నిన్ను ముద్దు పెట్టుకుంటాడు.
ఇదిగో, నువ్వు ఓడిపోతే నా కాళ్ళు పట్టుకోవాలి.
పట్టుకోవడం కర్మ, నెత్తిని పెట్టుకుంటాను. మరి నువ్వు ఓడిపోతే?
నేను ఓడిపోతేనా? నువ్వు పెట్టుకోపోయే ముద్దు కాక బోనస్ కు ఇంకో స్ట్రాంగ్ కిస్ ఇస్తాను.
Thank you.
కాదు బే, done
done. One minute.
Success.
లే లే.
జిల్లలే జిల్లలే జీను లేని గుర్రందే, అమ్మ దీని జిమ్మదియా,
దమ్ములుంటే చూపవయ్యా,
అలా రెచ్చిపోకు ఆకలొద్ది నాకు.
సరేలే సఫాలే అటో ఇటో తేలుద్దాంలే.
జిల్లలే జిల్లలే జీను లేని గుర్రంలే,
జిల్లే జిల్లే చెయ్యి వేసి చిర్రెలే.
ఉసారే ఉసారే. ఉబికి ఉబికి వచ్చింది, గుబులే తెచ్చింది, కంచెలు తెంచిన ఒంటరి వయ్యారం.
వెనక వెనక వచ్చింది, వణుకే పెంచింది, కండలు పెంచిన గుంటకి దుమారం.
ఒడిలోకొచ్చేదే వీధి జతలో అవుదాం లాలూజీ.
ఓకే అంటే బాబూజీ, అటుపై అంతా నీ పూచి.
ఏం తెగించింది కూత కొత్త కంచు గంట,
మోగిందే మగాడ చూసా పద నీలో సత్తా.
జిల్లలు జిల్లలే జీనులైంది గుర్రలే,
జిల్లే జిల్లే చెయ్యి వేసి చిర్రెలే,
అమ్మ దీని జిమ్మదియా.
దమ్ములుంటే చూపవయ్యా. చురుకు చురుకు శ్రీకారం, కొరికే శృంగారం, వెచ్చగా రెచ్చెను రెచ్చెను సింగారం.
అసలు పిసలు బంగారం, అదిరే ఆకారం, మచ్చు పీల్చను ముద్దుల తాంబూలం.
శుచిగా ఉంచా సోకంతా, అడిగే ఇస్తా నీకంతా.
అందుకే అన్ని ఆశంతా, అడుగే ఇంకా కాసింత.
ముందెనక చూడకుండా
ఇందాక వచ్చాక సందేహిస్తూ కూర్చుంటానా? జిల్లెల్లే జిల్లెల్లే జీను లేని గుర్రంగే అమ్మదీని జిన్నది
దమ్ములుంటే చూపవయ్యా,
అలా రెచ్చిపోకు ఆకలొచ్చి నాకు.
సారీ, నాకు ఇప్పుడు మూడు లేదు, తర్వాత పెట్టుకుంటాను.